ఎంత చిన్న ఫోనో చూడండి, ఎంత ముద్దుగా ఉందో చూడండి. అది చాలా చిన్నదనమాట. నేను చూపిస్తాను ఆ సైజ్ ఎంత ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి మోడల్, ఒకసారి చూడండి ఎంత బుల్లి ఫోనో చూడండి, ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. చూపిస్తాను నేను. దీంట్లో ఈ phone mobile and battery చూడండి, battery and charger cable, charge cable and warranty card కూడా ఉందన్నమాట. అండ్ వారంటీ కార్డు అండ్ దీనికి ఎలా ఫిట్ చేయాలో ఆపరేటింగ్ అంతా దీంట్లో ఉందన్నమాట. బుల్లి ఫోన్ ఇచ్చాడనమాట. వాయిస్ అయితే సూపర్గా ఉందండి. కాస్ట్ చాలా బాగుంది, వాయిస్ క్లియర్గా వస్తుంది అండ్ ఎంత బాగుందంటే ముద్దుగా ఉంది. సైజ్ చూపిస్తాను. ఇది 3 inches. మనకి ఈ ఫింగర్ ఉంది కదా మధ్యలోని, అది ఎంత ఉందో అంతే ఉంది. అంటే అంత చిన్న ఫోన్ అనమాట. ఇది ఫస్ట్ ఫింగర్ ఉంది కదా, ఫస్ట్ ఫింగర్ అంత ఉంది మీకు చూసారా? ఫస్ట్ ఫింగర్ ఉంది కదా, ఆ ఫింగర్ సైజ్ అనమాట. 3 inches. 3 inches phone excellent. అసలు నాకైతే చాలా చాలా నచ్చేసింది, ఎంత ముద్దుగా ఉంది. అండ్ అలాగే వాళ్ళు మనకి సిమ్ పెట్టి చూపించారు, ఎంత క్లియర్గా వినపడుతుందో వాయిస్ అనేది, చాలా డిస్టర్బెన్స్ లేకుండా. దీనికేమో సిపి ఛార్జర్ ఉంది అండ్ ఇది మైక్, అదే స్పీకర్. అండ్ అలాగే చాలా ముద్దు ముద్దుగా ఉంది. మనం ఏంటంటే ఇలా హ్యాండిల్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇగో చూడండి, మనం ఇలా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇగోండి, అంటే ఈ సైజ్ ఉంది. మన ఫస్ట్ ఫింగర్ ఉంది కదా, ఆ సైజ్ ఉందన్నమాట. 3 inches. Close చేస్తాను. చాలా చిన్నది, చాలా చిన్నది. ఇగోండి, మన ఫింగర్ అంత 3 inches అనమాట. 3 inches మన ఫింగర్ ఎంత ఉందో అంత ఉందన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ బాక్స్ ఏంటంటే మనం ఇలా క్యారీ చేయొచ్చు. ఎంత బాగుందో చూడండి. యాక్చువల్గా ఇది 1500 అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఈజీ టు క్యారీ. మన పర్స్లో కూడా చిన్న మినీ పర్స్ అండ్ అలాగే పౌచెస్లో కూడా వెళ్ళిపోతుంది. చాలా చిన్నది, 3 inches. 3 inches అంటే మన ఫింగర్, ఫస్ట్ ఫింగర్, ఈ ఫింగర్ ఉంది కదా, ఈ ఫింగర్ అంత సైజ్ అనమాట. 3 inches, ఓకేనా? చిన్నది. అసలు మనం ఎలా క్యారీ చేయొచ్చు అంటే అంత క్యారీ చేయొచ్చు. చిన్న ఫోను మనం చెవు దగ్గర పెట్టుకున్న ఎవ్వరికీ తెలియదు అసలు. చెవు అంత కూడా, చెవు అంత ఉందన్నమాట. అది నాకు ఎందుకో నచ్చింది అనమాట, చాలా బాగా నచ్చింది, నాకు చాలా ఇష్టం. ఎంత ముద్దు ముద్దుగా అంత బాగుందనమాట. ఎంత ఉందో చూడండి ఒకసారి, చెవు అంత ఉంది కరెక్ట్గా, మన ఇయర్ అంత ఉంది. అది చాలా చిన్నది. ఇగోండి, చాలా చిన్నది మనకి. ఇగోండి ఎంత ఉంది, <laughs> మన ఫింగర్ అంత ఉంది చూసారా, ఎంత బాగుందో. బట్ సూపర్ అండి. 1500, 1500, 6 months warranty.